హలో హాయ్, ఎలా ఉన్నారు? పూర్వజన్మ జన్మ జన్మల బంధము ఉన్న భార్యాభర్తలు, ప్రేమికులు కూడా కాదు, భార్యాభర్తలు. I hope చాలా బాగున్నారు. ఇన్నర్ వర్క్ చేసుకుంటున్నారా? లేకపోతే మీ డిఎం ఏదైతే ఎనర్జీ ఉందో అది మిమ్మల్ని ముందుకు సాగనీయకుండా చేస్తుందా? మనం విలన్ అనుకోవాలా లేకపోతే హీరో అనుకోవాలా డిఎంని? అది లేడీస్లో ఉన్న జెంట్స్లో ఉన్న. నేనైతే విలన్ విలన్ కమ్ హీరో అని అంట. ఎందుకంటే హీరో ఎందుకంటే చూడడానికి ఎవరు చూడనప్పుడు మనతోని ఫ్లర్టింగ్ అవి ఇవి చేసి ఎంతో ఆనందంగా కొత్త లైఫ్లోకి తీసుకెళ్ళే అతను కాబట్టి హీరో. అందరి ముందు నువ్వంటే ఎవరో నాకు తెలియదు, అసలు నేను ఎప్పుడు చూడలేదు, నువ్వు ఎందుకు నా ఎంబడి పడతావు, పిచ్చిదానివా అని ఎవరైతే డిఎం ఉంటారో వాళ్ళు విలనే కదా. సో ఓకే, ఈ జగ్లింగ్ ఉన్న ఈ మన సంబంధంలో మేషం, వృషభం, మిథునం, కర్కటం, సింహం, కన్య, తుల, వృశ్చికం, ధనస్సు, మకరం, కుంభం, మీనం ఏం మాట్లాడతాయో చూద్దాము. మీ మనసులో వ్యక్తి పేరు మూడు సార్లు తలుచుకోండి. తన రూపాన్ని మనం విజువలైజ్ చేసుకునే అవసరం లేదు, ఎప్పుడు ఉంటారు కాబట్టి. థర్డ్ పార్టీ ఉన్నారు, ఫస్ట్ థర్డ్ పార్టీ వచ్చారు. డిఎం ఎవరైతే ఉన్నారో మన దగ్గర రావాలని ఇంట్యూషన్తో చాలా ఉన్నారు. ఓకేనా? ఇది కూడా వచ్చేసి కన్యా, సారీ సింహరాశి వాళ్ళు చాలా వస్తున్నారు. సింహ సింహరాశి వాళ్ళు, మకర రాశి వాళ్ళు ఉన్నారు. ఓకే, మీ దగ్గరికి ఎప్పుడైతే రావాలనుకుంటున్నారో అప్పుడైతే చాలా చాలా ఫైటింగ్సే అవుతున్నాయి. తనకి అనుకోకుండా, అంటే ఎప్పుడైతే మీ గురించి ఆలోచించి ఎప్పుడైతే ఒక అడుగు వేయాలనుకుంటే ముందడుగులు అనేది వెనకది అనేది లాగబడుతుంది అనమాట. ఓకే, సారీ, మీ గురించే ప్రతి నిమిషం ఆలోచించడం అవుతుంది. ఈ ఏదైతే ఉందో ఈ రీడింగ్లో నా రీడింగ్ కూడా ఉండాలని ఆశిస్తున్నాను. పాత బంధాలన్నీ వదిలించుకొని మనస్ఫూర్తిగా మీ దగ్గరికి రావాలని చాలా చాలా ఇంట్యూషన్తో ఉన్నారు, చాలా ఆలోచిస్తున్నారు. ఒక్క సెకండ్ కూడా వదలట్లేరు. మీ గురించే ఆలోచిస్తున్నారు. మీరు కూర్చునేది, లేచి లేసేది, ఎలాంటి బట్టలు వేసుకునేది, మీ హెయిర్ స్టైల్ ప్రతి ఒక్కటి ఆలోచిస్తున్నారు. మీరు ఎప్పుడైనా ఇంతకుముందు కలిసి ఉంటే కనుక దాని గురించి కూడా డీప్గా ఆలోచించి లోపల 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 కుమిలిపోవడం అనేది జరుగుతుందనమాట. ఓకేనా? ఇదిగోండి, ఎన్నోసార్లు రావాలని మీ దగ్గర ప్రయత్నాలు జరుగుతాయి. ఇక్కడ ఎట్లా ఉందంటే చూడండి, ఇది కూడా ఇది కూడా ఇది కూడా ఇది కూడా మొత్తం ఎట్లా ఉందంటే అసలు డిఎంఏ ఏదైతే ఉందో, అంటే లేడీస్లో ఉన్న, జెంట్స్లో ఉన్న, ఏ జెండర్లో ఉన్నా మోస్ట్ మోస్ట్ ప్రాబబ్లీ రావాలని, అంటే నేను చెప్పినా కదా ఈ త్రీ మంత్స్లో, ఫోర్త్ మంత్లో అయితే కంపల్సరీ రీయూనియన్స్ అనేది చాలా ఉంది. ఎందుకంటే మన ఏదైతే యూనివర్స్లో ఉందో అది మనకి టోటలీగా ఏదైతే చాలా చేంజెస్ జరిగినాయి అనమాట. సో డివైన్ మెస్కులిన్ ఏదైతే ఉందో ఫెమినీగా మారి మొత్తం ఫెమినీ పైన మొత్తం మనసు, మైండ్ ప్రతి ఒక్కటి యూనివర్స్ అయినా నడిపిస్తుంది అనమాట. ఓకేనా? డిఎం అనే శక్తిని డిఎఫ్ వైపు నడిపిస్తుంది. చాలా చాలా ఇంట్యూషన్తోని ఇంతకుముందు ఏవైనా సరే తనకున్నవి మొత్తం అంతా ఒక ప్రాబ్లమ్స్ అన్నీ ఒక దగ్గర కట్టిపడేసి ఇవన్నీ ఎప్పుడు ఉండేటివే, ఆ మనిషి నా మనిషి అని ఈ మకర రాశి వాళ్ళకు వస్తుందండి.
<clears throat> చాలా ఏడుస్తున్నారు చూడండి, ఎంత ఏడుస్తున్నారు. తన ఉన్న పరిస్థితుల్లో అయితే నిజంగా చెప్తున్నా, ఇన్నర్ వర్క్ డిఎఫ్ చాలా బాగా చేస్తున్నట్టున్నారు నాలాగే. ఆ ఇన్నర్ వర్క్ చేసే వాళ్ళకి కంగ్రాచ్యులేషన్స్. ఎవరైతే ఉన్నారో దీంట్లో, మీరు ఒక మహా మగ మహారాణి లాగా ఉన్నారు అసలు. మగ మహారాజు అంటారు కదా, మగ మహారాణి ఎందుకనంటే డిఎం అది ఫస్ట్ ఉండి డిఎఫ్ తయారవుతుంది కాబట్టి డిఎంని చూసిన తర్వాత అందుకని మగ మహారాణి అంటే ఇక్కడ అర్ధనారీశ్వరిది సిక్స్ నైన్ ఎవరికైతే బాగా కనబడుతుందో వాళ్ళకి రిజిగ్నేట్ అవుతుంది ఇది. ఓకేనా? ఇన్ యాంగ్ అనేది అంటే పార్వతి అండ్ శివుడు ఇద్దరు కలిసి ఉన్న ఏదైతే ఉందో ఆ శక్తి అనేది మీ దగ్గరికి సాయి శక్తుల మీ దగ్గర తీసుకొచ్చి మీతోని అంటే ఇప్పుడు మీకైతే యూనియన్ అనేది కంపల్సరీ ఉంది. యూనియన్ మీకు అవుతుంది. యూనియన్ అయినప్పుడు మీ పార్ట్నర్తో మీరు ఇలా సెలబ్రేషన్ చేసేది అతి త్వరలో ఉందని మనకి ఈ మూడు నెలల్లో అండి. మిథునం రాశి వాళ్ళకి ఇది చాలా అనేది రెజిగ్నేట్ అవుతుంది. మీకున్న ఏదైతే ఫీలింగ్ ఉందో, మీరు ఒక దగ్గర అంటే కలిసింది, ఫస్ట్ టైం చూసింది, ఫస్ట్ టైం మాట్లాడుకున్నది, ఫస్ట్ మీరు ఎట్లా అప్రోచ్ అయింది, అవన్నీ అనమాట. ఒక్కొక్క సెకండ్ కూడా అంటే వాచ్లోంచి జరగడం ఎట్లా ఉంటుందో అలాంటివన్నీ మీతో గడిపినవన్నీ ప్రతి ఒక్కటి మైండ్లో యూనివర్స్ అనేది తనని మీ వైపు తీసుకురావడం జరుగుతుందనమాట. ఓకేనా? అర్థమైందా? అది తీసుకొచ్చినప్పుడు మీ వ్యక్తి డిఎం డిఎం అంటే మా ఆడవాళ్ళల్లో ఉన్న మగవాళ్ళల్లో ఉన్న పరిపూర్ణంగా మొత్తం అంతా అంటే అవేర్నెస్ అవుతున్నారనమాట. అవేర్నెస్ అయ్యి అవేకెన్ అవుతున్నారు. అంటే మీరు ఎంత అవసరమో, మీరు మీ బంధం ఎంత నిజమైనదో, పూర్వజన్మలో మీరు ఎట్లా కలిసారు ఏంటిది అనేది మీరు భార్య అనేది తనకి తెలిసిపోయిందనమాట. అంటే మీరు సోల్ లెవెల్లో మీ కళ్యాణం ఆల్రెడీ అయిపోయిందని తనకు కూడా యూనివర్స్ అనేది చెప్పడం జరిగిందనమాట. ఓకేనా? మీకు కంపల్సరీ థర్డ్ మంత్లో రీయూనియన్ మాత్రం కంపల్సరీ ఉందండి. మీ పార్టీ అనేది మీ పర్సన్తో చేసుకునేది ఉంది. ఓకేనా? ఓం నమో నమః శివాయ.